ఆ! ఆ! ఏ ఏ ఆ!
చేసి కనీసం
ఏమైంది సార్ చూస్తే?
అదే అదే చూశాను, మీ వీడియో చూశాను.
ఆ!
ఇప్పుడు సూళ్లూరుపేటలో కూడా ఒక వంద చర్చీలు ఉన్నాయి.
ఆ!
ఒక్కొక్క చర్చిలో రెండు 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 వందల మంది, మూడు వందల మంది దాకుంటారు
ఒక్కొక్క చర్చిలో.
ఒక చర్చిలో.
ఓకే సార్. ఓకే అండి. ఆ! అయితే ఇప్పుడేం చేద్దాం సార్ మనం ఇప్పుడు?
ఏం చేసేది లేదండి. ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా వాళ్ళందరూ హిందువులండి, హిందువుల నుంచి క్రిస్టియన్లోకి వెళ్ళారు.
ఆ! ఓకే.
అంటే ఇప్పుడు వాళ్ళు ఎట్లా, ఎందుకు అట్లా మారారు, ఎందుకు వెళ్ళారు అట్లా?
ఎవరు వాళ్ళనడగాలి సార్. నన్నడిగితే నేనేం జెప్తానండి. వాళ్ళకి ఫోను చేసి ఎవరైతే మారారో ఆ చర్చిల్లోకెళ్ళి మీరు ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళు జెప్తారు. నేనేం జెప్తాను నన్నడిగితే? నేను మారితే నన్నడిగితే <chuckles> నేను జెప్తాను సాక్ష్యం.
కాదు, మీరు వెళ్ళి అట్లా వెళ్ళి చూసే వాళ్ళందరికీ అడుగుతూ చెప్తున్నారు కదా.
సార్ నేను గూడా ఒకప్పుడు సార్ సార్ ఒకసారి వినండి. నేను గూడా ఒకప్పుడు క్రైస్తవుడినేనండి. యేసుని నమ్ముకున్నందుకు నాకు అన్యాయం జరిగిందండి. నేను అందుకని హిందువుగా మారిపోయాను. నా సాక్ష్యం వింటానంటే చెప్తాను మీకు నేను.
కాదండి, ఇప్పుడు హిందూ మీరు హిందూ
సార్ సార్ ఇప్పుడు సార్ నేను ఒకప్పుడు ప- కట్టు కరుడు కట్టిన క్రైస్తవుడినండి తెలుసా నీకు? యేసుని నమ్ముకొని రోజు ప్రార్థన చేసేవాడిని. అయితే ఏమైందంటే సార్, నా సాక్ష్యం వినండి సార్, చిన్న సాక్ష్యమే, దయచేసి వినండి. సార్ నేను యేసు ప్రభువుని రో- నమ్ముకున్నాను.
చెప్పండి.
ఎప్పుడు? రెండు వేల పదిలో నమ్ముకున్నాను.
అది వరకు హిందువునా?
నమ్ముకొని ఆ నేను అప్పుడు హిందూ కాదండి, క్రైస్తవుడిని.
చాలా పుట్టుక పుట్టుక క్రైస్తవునా?
రోజు రోజు ఏసై రోజు ఏసైకి ప్రార్థన చేసేవాడినండి. ఎందుకో తెలుసా అండి? నా నా అంగము ఓన్లీ ఐదు అంగుళాలు, ఆ ఆరు అంగుళాలు ఉండేది.
చెప్పండి చెప్పండి.
ఐదు అంగుళాల నుంచి ఆరు అంగుళాల మధ్యలో ఉండేదండి నా అంగము కింద ఉన్నది. అయితే అప్పుడు నేను నాకు నేను దేశాయికి ప్రార్థన చేశా, ఏసయ్య ఏసయ్య నా సైజు పెరగాలి, అంగము సైజు పెరగాలి. అదే మన ఒంటేలు పోసుకునే అంగం ఉంటది కదండి, దాని సైజు ఐదు ఆరు అంగుళాల మధ్యలో ఉంది. అప్పుడు నేను ఏసై ప్రార్థన చేశా, ఏసయ్య ఏసయ్య నా అంగం సైజు పెంచయ్యా, నాకు పెళ్లి కాదని భయంగా ఉంది అని చెప్పి ప్రార్థన చేశా. నేను ఏసైని ఏం అడిగాను, అయ్యా పన్నెండు అంగుళాలు కావాలయ్యా, అడుగు అడుగు పొడుగు పెరగాలయ్యా అని ప్రార్థన చేశా నిద్రపోయేటప్పుడు. పొద్దున్నే లేచేసరికి ఏదో నా ప్యాంట్లో పాము కదులుతున్నట్టుందండి. నాకు వెంటనే భయం వేసింది, ఏంటి ప్యాంట్లో పాము దూరటం ఏంది అని చెప్పి ఆశ్చర్యంగా లేచి నేను ప్యాంట్ ఇప్పితే ఏముంది, పన్నెండు అంగుళాలు అంటే అడుగు పొడుగు పెరిగిపోయింది నా అంగం అప్పటికే. ఏసయ్య నాది ఆరు అంగుళాలది పన్నెండు అంగుళాలు చేశాడు. అరే రే రే రాత్రి అనుకున్నాను ఏసైకి ప్రార్థన చేస్తే పొద్దున కల్లా పన్నెండు అంగుళాలు అయిందే అంటే నేను పెళ్లి సంబంధాలు ఎతికా.
పిల్లని ఎవరు ఇవ్వమంటున్నారండి? ఏమయ్యా నువ్వు అంత పొడుగు పెట్టుకొని మా పిల్లలు చచ్చిపోతారు నీతో కాపురం చేస్తే అని చెప్పి నాకు పిల్లని ఇవ్వట్లేదు అప్పటి నుంచి. నాకు చాలా బాధేసింది. యేసయ్యా నాకు నా ఇప్పుడు దేవుడు అనేవాడు ఏం చేయాలని ముందరే ఆలోచించాలి కదా. పన్నెండు అంగుళాలు అడిగితే పన్నెండు అంగుళాల అంగాన్ని ఇస్తే నా పరిస్థితి ఏంటి సార్ చెప్పండి? పెళ్లి కావాలి కదా నాకు. ఆ పిల్లనిచ్చే వాళ్ళందరూ ఏమంటున్నారు?
నువ్వు అడిగింది ఎన్ని అంగనాలు అడిగారు?
అయ్యా ఇనయ్యా ఒక నిమిషం, పిల్లనిచ్చే వాళ్ళందరూ అంటున్నారు అంతంత.
మీరు ఎన్ని మీరు ఎన్ని అంగనాలు కావాలని అడిగారు?
ఏంటి?
మీరు ఎన్ని ఎన్ని అంగనాలు కావాలని అడిగారు?
నేను పన్నెండు అంగుళాలండి అంటే అడుగు ఖచ్చితంగా అడుగు సైజు అడిగాను. ఆయన అడుగు సైజు ఇచ్చేశాడు.
ఎన్ని అడిగారు
ఇంకా నాకు పిల్లనివ్వట్లా. ఎందుకంటే అడుగు సైజు ఉంటే ఎవరు చేసుకోరు పెళ్లి, ఎందుకంటే వాళ్ళ అమ్మాయి చచ్చిపోయిద్ది అని చెప్పి.
కాదు బ్రదర్, మీరు ఎన్ని అంగనాలు కావాలని అడిగారు నేను అడుగుతున్నాను.
నేను పన్నెండు అంగుళాలని అడిగానండి. వాస్తవంగా నాది ఉండేది ఐదు ఆరు అంగుళాల మధ్యలో ఉండేది.
మరి
నేను డబుల్ కావాలని కోరుకున్నాను, పన్నెండు అంగుళాలు అయిపోయింది.
మరి ఇప్పుడు అది పన్నెండు అంగనాలు కావాలనుకోని ఇప్పుడు ఏ ఎన్ని అంగనాలు ఇచ్చారు? పన్నెండు అంగనాలు ఇచ్చారు కదా.
పన్నెండు అంగుళాలు ఇచ్చేసాడు దేశాయ్, మనకు పన్నెండు అంగుళాలు ఇచ్చేసాడు.
మరి నువ్వు అడిగింది అదే, మరి ఇచ్చింది అదే.
సార్ నేను నేను అడిగాను సార్ కరెక్టే. మరి ఇప్పుడు నాకు పిల్లని ఇవ్వట్లేదు కదా, అంత పొడుగైతే ఎవరు పెళ్లి చేసుకోమంటున్నారు ఆడపిల్లలు? ఏమైనా నువ్వు అంత సైజు ఉంటే మేము చచ్చిపోతాము, మేము ఎందుకు పనికిరాము ఇంకా నీతో కాపురం చేస్తే అంటున్నారు వాళ్ళు.
బ్రదర్ నేను ఒకటి వినండి, మనము
పిల్ల పిల్లని కూడా ఇవ్వట్లేదు ఎవరు. ఇప్పుడు ఏసై చేసిన తప్పే కదా ఇది, చెప్పండి మీరు ఆలోచించండి.
బ్రదర్ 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 అదే నేనే అంటున్నాను, నేను
నేను ఆపరేషన్ చేసి సగం సగం సైజు తగ్గించుకుందాం అన్నా సరే అది తగ్గను కూడా తగ్గట్లేదండి సార్.
అదే
ఇప్పుడు ఆపరేషన్ చేద్దామంటే తగ్గట్లేదు, గొడ్డలు పెట్టి నరుక్కోవాలి.
మనం
ఇంకా ఏం చేయమంటారు చెప్పండి?
మనం
నేను చాలా సార్ చాలా మంది అయ్యా ఏనండి, చాలా మంది పాస్టర్ల దగ్గర కూడా వెళ్ళానండి.
ఫస్ట్ మనము ఒకటి కాదు ఒకటికి పది సార్లు ఆలోచించి డిసైడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ మనం డిసైడ్ చేసుకోవాలి.
వెళ్తే ఇది ఇది ప్రార్థన చేశారు వాళ్ళు కూడా, అయ్యా ఆయనకి ఎనిమిది అంగుళాలు చాలయ్యా, మరి మీరు పాపం తెలియక అడిగాడు పన్నెండు అంగుళాలు, ఐదు ఆరు అంగుళాలు చా ఎనిమిది అంగుళాలు చాలు ఏసయ్యా అని ప్రార్థన చేసినా తగ్గలేదు కదండి ఏసయ్యా. ఆలోచించ ఇప్పుడు దేవుడు అనేవాడు ఆలోచించాలి కదండి. తెలియక పొరపాటును కోరుకున్నాడు వరం, ఒక మంచి కోరిక కోరుకున్నాడు, మళ్ళీ తప్పు కోరుకున్నాడు అని చెప్పి దాన్ని రివర్స్ చేయొచ్చు కదా చెప్పండి.
నేను చెప్పేది వినండి, నేను చెప్పేది చెప్పేది వినండి ఒకటి ఒక మాట.
నేను దానికి పక్కన సంచి కూడా సార్, నేను మీరు నమ్ము నమ్మండి, నా ప్యాంటుకు సంచీలు కూడా కుట్టించుకున్నాను సంచి, ఎందుకంటే దీన్ని తీసుకెళ్ళి ఆ సంచిలో పడేస్తాను.
మనం ఫస్ట్ మనం ఫస్ట్ అది మన ఆవేశపడడం మందే ఫస్ట్ తప్పు మంది.
ఆ సార్ మీకు ఏమైనా సాక్ష్యం ఉందండి మీకు?
ఆ సాక్షి ఉన్నది పెద్ద ప్రాబ్లం ఉంది
మా
ఆ చెప్పండి సార్, మీ సాక్ష్యం చెప్పండి.
చెప్తాను. ఎందుకంటే
నేను మా పాస్టర్ గారు ప్రార్థన చేసిన పాస్టర్ గారు ఉన్నాడు ఆ రోజు నాకు రాత్రి ఆరు అంగుళాలది పన్నెండు అంగుళాలు
నాయన
సార్ మనము
అవటానికి.
నేనే
సార్ సార్ వినండి, మా
ఏదైనా
నేనే చేశాను నేనే
పాస్టర్
మనం సొంత
చేశాను.
గారు ఇదిగో ఒక్క నిమిషం సార్, మా పాస్టర్ గారు వచ్చాడండి, ఈయనే ప్రార్థన చేశాడు, దుర్మార్గుడు అండి.
ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్.
నా మాట నా మాట వినండి, నా మాట వినండి ప్రేమ్ గారు, ప్రేమ్ గారు
ఈ కాదు కాదు రాజుగారు లైన్ లో ఉన్నారండి.
అయ్యా అయ్యా ప్రైజ్ లార్డ్.
రాజుగారు
ఆ, ఆ, ఉన్నానండి ఉన్నానండి ప్రైజ్ లార్డ్ అయ్యా.
ఆ! ఇగో ఈ పాస్టరేనండి నాకు ప్రార్థన చేసి ఆరు అంగుళాలది పన్నెండు అంగుళాలు చేశాడండి. ఈ పాస్టరేనండి. ఈడేనండి.
అవునవును.
ఈడిని కొట్టాలి సార్ ఈ పాస్టర్ గారిని. నేను పన్నెండు అంగుళాలు అడిగితే యేసుకు ప్రార్థన చేసి పన్నెండు అంగుళాలు ఇప్పించాడు సార్.
ఆయన చెప్పేదేనా?
మీరు మాట్లాడండి పాస్టర్ గారు.
కాదు బాబు, నువ్వే కదా ఆ రోజున ఆ రోజున నువ్వే కదా నాకు పెరగాలి నాయన ఏసైకి ప్రార్థన చేయమంటే నేను చేశాను, నా తప్పే ఉంది నాయన.
మన విశ్వాస ఆ! సరే. అయ్యా పాస్టర్ గారు, నాకు ఇప్పుడు పన్నెండు అంగుళాలు ఉంటే పిల్లనివ్వట్లేదండి అందరూ. మా అమ్మాయి చచ్చిపోయిద్ది అంటున్నారు. మీరు మళ్ళీ ప్రార్థన చేయమని చెప్పారు కదా, దాన్ని ఎనిమిది అంగుళాలు చేయమని చెప్పాను కదా, మీరు ఎందుకు చేయలేదు?
మరి పాస్టర్ గారు ఇప్పుడు ఏమంటే మనము
నీకు కరెక్ట్ గా నాయన నేను చెప్పేది నువ్వు, నీకు కరెక్ట్ సంబంధం ఒకటి చూశాను నాయన, మేరీ ఆమె పేరు.
ఆ! అయ్యగారు అయ్యగారు.
ఆ, ఆమెకు కూడా కొంచెం బాగానే ఉంటది, నీకు ఆమెకు సరిపోయింది ఆ మేరీ.
ఆ! అబ్బా! సంతోషమైన వార్త చెప్పారు అయ్యగారు మీరు. ఆ!
ఆ ఇప్పుడే ఇప్పుడే మీరు ఆ రోజు నుంచి నన్ను తిడతానే ఉన్నావు నువ్వు.
ఆ! ఇప్పుడు యేసయ్య ఉన్నాడు అయ్యగారు, నేను యేసయ్య ఉన్నాడని నమ్ముతున్నాను అయ్యగారు ఇప్పుడు మీరు చెప్పింది. ఇక నాకు విశ్వాసం పెరిగింది మీరు చెప్పే మాటలు పెట్టి.
ఆ ఆమె పేరు ఆమె పేరు కన్యమేరీ.
నేను ఇంకా నేను నేను ఇంకా హిందూ దేవుళ్ళని నమ్మను అయ్యగారు, నేను హిందూ దేవుళ్ళని నమ్మను అయ్యగారు.
ఆ వయసు ముప్పై మూడు సంవత్సరాలు ఆయన.
ఇంకా మీరు చెప్పేశారు కదా మంచి సాక్ష్యం, నాకు హిందూ దేవుళ్ళతో పని లేదు, ఇక ఏసయ్యతోనే పని.
నేను చెప్పాను ఆయన. కట్నం కట్నం అయితే పదిహేను లక్షలు తక్కువ.
మరి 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 మీరు ఇట్లా అదే ఇట్లా మళ్ళీ వెళ్ళేసి ఇట్లా ప్రచారం చేస్తా ఉన్నారు, ఎట్లా
ఆ నాయన ఇప్పుడు నీ బాధ ఏంది చెప్పు, నీకేమన్నా కావాలా? పెరగాల? నీకేమన్నా అంగం పెరగాల
నాకేమి జరగబడలేదు, నాకేమి ఉండబడలేదు. మనము ఆశకి మించి పోకూడదు, ఏదైనా ఫస్ట్ డిసైడ్ చేసుకోవాల్సింది.
మరి ఏసయ్య ఉన్నది ఆశకు మించి ఇవ్వటానికే. ఆశకు మించి అంటే ఇప్పుడు నాకు పది రూపాయలు కావాలి, నేను సంపాదించుకుంటాను. పది లక్షలు కావాలంటే ఏసయ్య ఇవ్వాలయ్యా. ఏం మాట్లాడుతున్నావు స్వామి?
బ్రదర్ మీ అవునవును మీకు ఇంకా
ఇప్పుడు పది రూపాయలు కావాలంటే తమ్ముడు ఒక నిమిషం, నీ పేరేంటి చెప్పు.
నేను తమ్ముడు కాదు, నాకు నేను పెద్ద.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు నీకు చెప్పు పెద్దయ్యా?
నాయన?
పెద్దయ్య అంటారు.
ఈయన ఈయనకి లెగుతుందా ఆ గురుగారు? ఒక్క నిమిషం, ఈయన ఈయనకి లెగుతుందా అసలు? ఈ పెద్ద ఆయనకి లెగుతుందా? మరి ప్రార్థన ఏమైనా చేయమంటాడా
అవన్నీ వద్దండి అవన్నీ.
మాట్లాడండి మాట్లాడండి.
ఇప్పుడు నేను
బాబు? నీకు లెగుస్తుందా లేకపోతే ప్రార్థన చేయమంటావా నాయన?
ఇదిగో మీరు మా జాగ్రత్తగా మాట్లాడండి. నేను ఎట్లా మాట్లాడుతా, మీరు ఎట్లా మాట్లాడుతారు,
అయ్యో
తప్పే ఉంది నాయన,
అదేనా మీ
తప్పేముందండి ఇప్పుడు?
సంసారం చే
మీ సం అదే మీ
ఏం
అయ్యో ఇప్పుడు
సంస్కృతి.
మాట్లాడుతున్నాడండి నా పిచ్చి.
కాదండి,
ఆ
మీ సంస్కృతి అదేనా నేర్పిస్తుంది?
ఇప్పుడు అహో ఇప్పుడు యెహోవా భార్యలు ఉన్నారు ఇద్దరు, చెప్పేది బాబు యెహోవాకి బాబు నేను చెప్పేది నాయన, నేను చెప్పేది
ఎదుటి మనిషిని ఎట్లా మాట్లాడాలి నేర్పించింది అదేనా మీకు?
ఆయన పాస్టర్ అయ్యా బాబు, ఆయనకు నువ్వు
యెహోవాకి.
అరే నేను మాట్లాడితే మీరు మాట్లాడేది
చెబుతావేంది?
అరే
ఎట్లయితే
ఆయన రాజుగారు పాస్టర్, ఆయన ఆయన పాస్టర్ రాజుగారు.
బాబు, అరే వినరా నాయన, వినరా బాబు, విను
ఇరవై ఐదు సంవత్సరాలు
ఫస్ట్
విను వినరా బాబు.
బట్టి ఆయన విశ్వాసి.
మీరు
ఆయనకు డెబ్బై ఏళ్ళు ఇప్పుడు, పాస్టర్కి డెబ్బై ఏళ్ళు విశ్వాసంలో ఉన్నాడు.
బాబు ఇప్పుడు యెహోవాకి లేకపోతే అహోలా, ఏ వినరా బాబు విను,
మీరు చేసింది ఫస్ట్ అంటే మీరు పొరపాటు, మీరు చేసింది పొరపాటు. మీరు
పాస్టర్ గారు మీ గురించి చెప్పండి సార్, మీ మీ గురించి చెప్పండి సార్ పాస్టర్ గారు, ఆయనకు తెలియట్లేదు మీ
ఏ వినరా విను,
నేను నేను చెప్తా, నేను
వయసు.
నేను నేను కేఏ పాల్ కేఏ పాల్కి నేను నెత్తి ఉచ్చబోసా, ఈడు పిడి సుందరరావు నోట్లో ఉచ్చబోసా, వాడు అనిల్ ఆడికి వాడు నా దగ్గర నేర్చుకున్నాడు.
నేను కాదు, నేను ఎంత కాదు. ఇప్పుడు నేను చెప్పింది మాట వినండి. ఇప్పుడు చెప్తాను, మీరు రాంగ్ డిసిషన్ చేస్తున్నాను.
ఏమయ్యా నువ్వు ఇప్పుడు యెహోవాకి లేకపోతేనే అహోలా ఓలిబా ఇద్దరు మనుషులతో సెక్స్ చేశారు. అదే విధంగా నీకు ఇబ్బంది అవుద్ది అని నేను ప్రార్థన చేస్తా అంటున్నా.
సార్ ఇప్పుడు పిడి సుందర్రావు, పిడి సుందర్రావు మీ శిష్యుడే కదండి అయ్యగారు?
ఇప్పుడు అవునండి, డైలీ నా నా కాలు పట్టుకునేవాడు.
పిడి సుందర్రావు
ఈ సుందర మా శిష్యుడు కాదు, మా కాదు, మా గురువు కాదు.
ఆ వీడి సుందరరావు గారు కానీ, వీడు కేఏ పాల్ గారు కానీ, తర్వాత ఆ ఆ బ్రదర్ అనిల్ గారు, ఆ బ్రదర్ అనిల్ గారు పొద్దుకులు మా దొడ్డు గడికి వాడు.
మీ శిష్యులే, మీ శిష్యులే, మీ చ- మీ చర్చికి వచ్చేవాళ్ళు. చూడండి, అందరికంటే ఈయన సీనియర్ అండి, ఎనభై సంవత్సరాలు ఈ పాస్టర్కి. మీరు ఏంటి సార్ గౌరవం లే,
సరే నేను
అయ్యో
పాస్టర్ అంటే గౌరవం లే- ఇప్పుడు సార్ నేను ఒక మాట చెప్తున్నానండి, ఈయన ఒక అమ్మాయి మొగుడు చనిపోయినా ఆరు సంవత్సరాలకి ఏసై ప్రార్థనతో ఆమె గర్భం చేయించాడు.
చెప్పాను ఇప్పుడు అది కాదండి, నేను చెప్పేది
అంత మహా పవర్ గల పాస్టర్ అండి ఈయన.
నేనే నేనే చేశానండి, అసలు లేదు వాళ్ళ ఆయన లేకపోతే నేనే చేశాను.
ఆ ఇప్పుడు మీకు అర్థం కాదు, ఈ పాస్టర్ గారి యొక్క మెరాకిల్స్ మీకు తెలియవండి. ఆ యేసు అప్పటి రోజులో చేసాడు లేదు, కానీ మా పాస్టర్ గారు ఎన్నో మెరాకిల్ చేసి, ఒక ఆమె భర్త చనిపోయి ఆరు సంవత్సరాలు అయితే ఆమె ప్రార్థన ద్వారా ఆమె మళ్ళీ గర్భవతిని చేశాడు, మొగుడు లేకుండా గర్భవతిని చేశాడు ఆమెని. అంత మహిమగల పాస్టర్ అయినా.
అవును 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 మూడు రోజుల్లే అర్ధరాత్రి కూడికలు పెట్టాను. మూడు రోజులు అర్ధరాత్రి కూడికలు పెట్టగానే
ఆ మరి అది చూడండి మీరు సార్, ఇప్పుడు పాస్టర్ని మెరాకిల్ చేస్తున్నప్పుడు మీరు మెచ్చుకోవాలండి.
మూడు నెలల.
మీరు అట్లా ఎందుకంటారని నాకు అర్థం కాదు. పాస్టర్ గారిని అవమానిస్తున్నారు మీరు.
ఇప్పుడు నేను ఎందుకంటే అండి ఈయనకి లెగదాని ఎందుకు చెప్పేది వినరా బాబు విను, అరే రే విను వినరా బాబు విను, నీకు ఎందుకు అడిగానంటే ఏహో చెప్పేదిరా, అరే అరే బాబు
బ్రదర్ ఒక్క కాదు, మీరు వినండి ఫస్ట్, మీరు వినండి, మీ మీ ఇష్టంగా మాట్లాడబాక.
కాదయ్యా, పాస్టర్ గౌరవం లేకుండా మాట్లాడతావేంది నువ్వు?
రే బాబు విను,
పాస్టర్ గౌరవం లేకుండా మాట్లాడతావేంది?
అయ్యా మన ఎవరు అనుకుంటున్నాను, నేను చెప్పేది ఉంది.
యేసు కాదండి, యేసుకి
ఉం.
నేను
కాదండి, యేసుకి లేకపోతే పెళ్లి చేసుకోవాలా, వీడు కూడా
ఫస్ట్ ముందు నన్ను ఎవరు
కాదు, ఈ
అట్నే పోతారని
తెలుసుకోండి, లేకుంటే
పాస్టర్ గారు పెళ్లి ఈ పాస్టర్ గారు పెళ్లి కూడా చేసుకోలేదు తెలుసా?
చెప్పి నేను సిద్ధాంతనా నేను
నేను నేను పాస్టర్ చేసిన కాదు, నేను చెప్పేది ఏంటయ్యా, నేను పాస్టర్ కాదు, నేను చెప్తాను నేను తర్వాత మీ మీద
రోజు బాబు బాబు ఒక ఒక నిమిషం వినయ, ఈయన యేసులాగా జీవి బాబు ఒక నిమిషం వినయ, ఈ పాస్టర్ గారు యేసులాగా, బాబు ఒక్క నిమిషం నన్ను చెప్పని, ఈ పాస్టర్ గారు యేసులాగా తన జీవితాన్ని గడిపాడు తెలుసా నీకు? పెళ్లి కూడా చేసుకోలేదు ఆయన పాస్టర్ గారు. రోజు ఎంతో మందికి ఆ అర్ధరాత్రి కూడికలు పెట్టి ఎంతో మంది గర్భవతులు చేశాడు పాస్టర్ గారు.
ఒక్కసారి కూడా కాలేదండి
అంత గొప్ప ఆయన పట్టుకొని నువ్వు అన్ని మాటలంటే నీ కళ్ళు పోతాయి.
నేను.
ఆ
ఎవరు మాట్లాడుతున్నారు?
కాదండి, యేసుకు పెళ్లి కాల ఎందుకో తెలుసా, యేసుకు లెగదు అందుకనే పెళ్లి కాల, వీడు కూడా అట్నే పోతారని చెప్పి వీడికి ప్రార్థన చేద్దాం అనుకుంటే వీడేం వద్దంటున్నాడు.
నేను మాట్లాడుతున్నాను, మీరే మాట్లాడుతున్నారు.
సార్ సార్ ఈయన పిచ్చోడు సార్ మాట్లాడుతుంటే పాస్టర్ గారు మీ విలువ తగ్గిపోయింది, ఇలాంటి వాళ్ళతో మాట్లాడకండి మీరు.
అయ్యా నేను ముందు నేను ఎవరు ఫస్ట్ తెలుసుకోండి, తర్వాత తర్వాత మాట్లాడుదురు సరేనా?
ఆ
మీరెవరు చెప్పండి ఇంతకు, మీరు పాస్టరా?
ముందు తెలుసుకోండి.
మీరు పాస్టరా?
నేను పాస్టర్ కాదు, నేను నేను ఒక
మరి నీకేంది కాదా, నువ్వు ప్రార్థన చేయటం వచ్చా అసలు? నీకు చెప్పు ముందర ప్రార్థన చేయటం వచ్చా?
కాదు, నేను పాస్టర్ కాదు, నేను చెప్పేది ఉంది.
మరి నీకు ప్రార్థన చేయటం రాదు, నువ్వు పా అయ్యా రాజుగారు మీరు ఒకసారి ప్రార్థన చేయండి, నాకు ఆ అంగం సైజు
ఫస్ట్ ముందు నేను చెప్పేది ఉంది.
చేస్తా చేస్తా
అయ్యో మీరు మీరు చెప్పు, మీరు చేసేది ఇప్పుడు మీరు చేసేది అంతా రాంగే, అంత రాంగ్ మీరు
తగ్గాలని చెప్పి ఒకసారి ప్రార్థన చేయండి పాస్టర్ గారు. మీరు పాస్టర్ గారు మీరు ప్రార్థన మొదలు పెట్టండి సార్, నా
ఆ అయ్యా
చేసేది.
అంగం సైజు తగ్గాలని చెప్పి ప్రా- ప్రార్థన మొదలు పెట్టండి.
నాయన నాయన
పన్నెండు అంగుళాలు ఆరు అంగుళాలు కావాలి.
నంగాలు మీ అంగనాలు కూడా పెట్టుకుంటారో
నీ విశ్వాస అంగము బాగా
బాబు సైలెంట్ గుండు,
తగ్గించుకుంటారో తర్వాత మీ
లేచి ఉన్నది.
పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నారు, సైలెంట్ గుండు.
ఇష్టం అది. మీరు చేయడం తప్పు, ఫస్ట్ మీరు చేయడం తప్పు.
అరే బాబు, అరే
ఇప్పుడు
సార్ పాస్టర్ గారు
వీడికి వీడికి పడిపోయేటట్టు చేస్తానండి, వీడికి పడిపోయేటట్టు ప్రార్థన చేస్తాను సార్.
ఆ, చేయండి సార్, ప్రార్థన
వీడికి
మీ దగ్గర
చేయండి.
ఇంక లైఫ్ లో లెగదు
అయ్యగారు ప్రార్థన చేయండి.
పెట్టుకోండి అయ్యా, మీరు కొడుకు వస్తే
వీడికి వీడు మాట వినట్లేదు, ప్రార్థన చేసేయండి ముందర, మీరు ప్రార్థన మొదలు పెట్టండి
వీడికి వీడికి వీడు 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 నా మాట ఇంట్లో వీడు వీడి లైఫ్ లో లెగదు వీడికి.
ముందు ఎవరు ఏం తెలుసుకో, తర్వాత మాట్లాడుతుంది. తర్వాత
సార్. ప్రార్థన మొదలు
అరే
మీ మీద
పెట్టండి
అరే
కూడా
అయ్యగారు, మీరు ప్రార్థన
నీకు అరే
మీ మీద కూడా
మొదలు పెట్టండి, ఇంకా గట్టిగా
నీకు నీ లైఫ్ లో లెగదురా, నీకు నీ
తీసుకొని వస్తుంది. నేను
గట్టిగా మొదలు.
లైఫ్ లో లెగదు.
జనసేన పార్టీ వాళ్ళు నేను, సరేనా?
ఆ విధంగా నేను ప్రార్థన చేస్తాను దరిద్రుడా వెధవా.
దేవుని సంవత్సరం జనసేన పార్టీ వాడిని. ఉంది మీ మీద రేపు వస్తాయి
పాస్టర్ గారు మీరు
మేరీ మేరీది
చూడండి, లీగల్గా మీ మీద పోలీస్
ప్రార్థన మొదలు పెట్టాలి సార్, మీరు చెప్పినట్టు చేయండి,
నాకిపోతానా కొడక నువ్వు
కేసులు వస్తాయి చూస్తా ఉండండి.
గట్టిగా ప్రార్థన మొదలు పెట్టండి.
దొంగనాయాల. అరే నీ లైఫ్ నీ లైఫ్ లో నీ లేకుండా నేను ప్రార్థన చేస్తున్నాను, మేరీది నాకిపోతావు నువ్వు.
ముందు మీ మీద లీగల్ కేసులు వస్తాయి చూడండి. మీరు ఇట్లా చేస్తున్నారు, మీ మీద కేసు వస్తుంది.
పాస్టర్ గారు మీరు ప్రార్థన చేయండి సార్, ఆడిది పడిపోవాలని చెప్పి ప్రార్థన చేయండి మీరు, వాడిది పడిపోవాలి.
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు వాళ్ళ మీద ఆల్రెడీ
నాయన ఏడు దరిద్రుడు దుర్మార్గుడు లేకుండా పోయేటట్టు
బాబు సైలెంట్ గుండు
వాళ్ళకి ఇన్ఫార్మ్ ఇన్ఫార్మ్
నాయన.
ప్రార్థన చేస్తాడు పాస్టర్
చేశాను నేను.
వీడి అంగము కట్ చేయండి
గారు, సైలెంట్ గుండు నువ్వు
పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడుకి
నాయన.
బాబు,
ఇన్ఫార్మ్ చేశాను నేను
వీడు వెధవ, వీడు
సైలెంట్గా ఉండాలి
ఆల్రెడీ.
దరిద్రుడు పనికి
బాబు, నువ్వు సైలెంట్గా ఉండయా బాబు, నీ
ముందు మిమ్మల్ని
మాలినోడు నాయన.
పేరేంటి తెలియదు, సైలెంట్గా
వీడి
చూడండి, కోర్టుకి కోర్టుకు
ఉండు, ఒక నిమిషం
అంగము కట్
తీసుకెళ్తారు, కోర్టుకు
సైలెంట్గా ఉండు.
చేయండి, అవసరమైతే వీడి లేకుండా చేయండి నాయన.
తీసుకెళ్తారు.
వీడి జన్మ మొత్తం లేకుండా వీడికి ఏసయ్యా నీకు లేకుండా వీడికి కూడా లేకుండా పోవాలి. అయినా ఆ రోజున అహోలా హోలీబా మనుషులతో దెంగించుకున్నట్టు ఈ పరిస్థితి కాకుండా నాయన వీడికి అసలు లేకుండా చేయండి నాయన. ఏసయ్యా నీకు ఆ రోజున లేకుండా పోబట్టే నీకు పెళ్లి కాలేదన్న సంగతి ఈ పాపిష్టి జనానికి తెలియదు నాయన. కాబట్టి నాయన నీకు లేకలేదన్న సంగతి వీరికి చెప్పండి. మీ దగ్గర మొగతం లేదన్న సంగతి యూదులు తెలుసు నాయన, అక్కడ ఉన్నటువంటి అందరికీ తెలుసు. కానీ పాపిష్టి జనానికి లేకట్లేదు, తెలియట్లేదు నాయన. అహోలా అహోలా హోలీబా ఇద్దరు నాయన యెహోవా భార్యలు మనుషులతో బహుగా వ్యభిచారం చేశారు. ఆ సంగతి యెహోవానే సెలవిచ్చి ఉన్నాడు. ఆ రోజున దేవుడి భార్యలతో మనుషులతోనే దెంగించుకునే దిక్కు లేదు. అందుకనే నేను వీడికి లేచేలాగా ప్రార్థన చేస్తానంటే ఈ దరిద్రుడు వద్దన్నాడు కాబట్టి ఈ దరిద్రుడికి ఈ జన్మలో లేకుండా పోవాలి, వచ్చే జన్మలో కూడా లేకూడదు వీడికి. ఇది చక్కగాడైపోవాలి, యేసులాగే వీడు కూడా గేస్ అయ్యాలి, గేస్ అయిపోవాలని చెప్పి నేను నేను ప్రార్థన చేస్తున్నాను నాయన. నేను ఒప్పుకోను, వీడికి మడ్డ తెగి పడకపోతే నేను ఒప్పుకోను నాయన. వీడి ఇంత అగ్ని కిలలు కురిపించండి, వీడి నాశనం అయిపోయి ఎలా జీవించండి నాయన.
ఆమెన్ ఆమెన్.
నాయన ఆమేన్.
అయ్యగారు ఉన్నాడా బాబు? ఉన్నాడా బాబు? ఉన్నావా? నువ్వు వెళ్ళిపోయావా
పోయాడు, ఇంకెందుకుంటాడు ఇంత మంచి ప్రార్థన ఉంటే ఉంటాడా?
బాబు? ఉన్నావా? ప్రార్థన కంప్లీట్ అయిపోయింది. నీది ఉందో లేదో ఒకసారి చేయి పెట్టి చెక్ చేసుకో.
పోయింది, ఇంకెందుకు ఉంటుంది మన ప్రార్థనకి మొత్తం పోయింది, ఏసుకే పోయింది, వీడికి వెళ్ళిపోదా బాయ్ పానీలే.
పోయింది పో, ఏమో కట్ అయిపోయాడు వాడు.
ఓకే.
సరే అండి, రైట్. అట్లయితే అయిపోయింది సార్. చెప్పండి, ఇప్పుడు ఏం కావాలి మీకు?
ఇప్పుడు ఇద్దరు ఇద్దట్లో ఒకరే మాట్లాడాలా, ఇంకొక ఆయన వాళ్ళు మాట్లాడుతున్నారు?
ఇద్దరం ఒకటేనండి, యేసు యెహోవాలాగా ఇద్దరు ఒకటేనండి,
ఇద్దరు ఒకటే, ఇద్దరు మనిషి ఒకటే ఉంటాడు కదా.
ఇద్దరు ఒకటే. ఆత్మలు మా రెండు ఆత్మలు రెండైనా మనసు ఒకటే. చెప్పండి సార్, మీకు ఏం కావాలి? ఎందుకే మీరు ఎందుకు కాల్ చేశారు?
సరే గోపి గారు మీరే మాట్లాడండి సార్, మీరే మాట్లాడండి, నేను సైలెంట్గా ఉంటా.
మీరు సైలెంట్గా ఉండండి. ఏం కావాలి సార్ మీకు?
ఇప్పుడు ఒక్కడే ఒకరే మాట్లాడితే బాగుంటుంది.
నేను మాట్లాడుతున్నా అంటున్నాను కదా, ఏం చెప్పండి మీ బాధ ఏంటి?
నేను అనేది నీ నా బాధ ఏం లేదు, నీ బాధ నీ బాధ ఏముంది అంటున్నాను అనేది.
నా బాధ మేరీ లంజా యేసు లంజా కొడుకు మేరీ కడుపు చేయించుకుందని చెప్పి నా బాధ సార్. మొగుడితో దెంగించుకోకుండా వేరే వాడితో దెంగించుకుందని నా బాధ. అందుకే నేను బా రోజు బాధపడుతుంటాను.
అందుకు అందుకోసమే అందుకోసం పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెట్టింది కదా, అందుకోసమే అందుకోసమే కేసు.
చెప్పండి సార్, రోజు మందు తాగుతుంటాను. ఇప్పుడు ఏంటి మీ బాధ ఏంటి? ఎందుకే? పోనీయండి సార్, వెళ్తాం సార్. ఇప్పుడు ఏమైంది, ఇంకొకసారి కూడా వెళ్తాం. ఇప్పుడు ఏంటి మీ బాధ ఏంటి?
వెళ్తాం సార్, వెళ్తాం, మాకు అభ్యంతరం లేదు, మళ్ళీ వెళ్తాం కావాలంటే. ఏం చెప్పండి ఇప్పుడు?
అదే మాట మాట్లాడే విధానం మంచిగా ఉండాలిరా బాబు. నువ్వు ఎక్కడ ఉన్నావో నాకు అర్థం కాదు.
కాదురా బాబు, నువ్వేం చేస్తున్నావు అని అడిగి నువ్వు అడగడం కరెక్టా? మరి నువ్వేం చేస్తున్నావు అంటే నీకెందుకు అది?
అరే అరే ఏదో మనిషి లెక్క మాట్లాడాలిరా నాయన. నేను అనేది
అవును యేసు, నేను యెహోవా లెక్క మాట్లాడతాను.
అవుల ముఖంలో చెప్పు నీకు
కాదురా, యెహోవా లెక్క మాట్లాడతా, నీకేంది ఇప్పుడు?
మాట్లాడే మాట ఎవరైనా ఉండని మంచి మంచి మార్గం.
ఇప్పుడు నీకేం కావాలి చెప్పబోయా, నీకేం కావాలి చెప్పు.
వయా ఏం వయా, ఎక్కడ పోయి నువ్వు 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 అది తెలంగాణ ఆంధ్ర?
కాదురా నీకే, అరే నీకేం కావాలి చెప్పరా అంటాను, ఇంకా ఎక్కువ మాట్లాడితే అర్థమైందా?
అరే అరే బాడకావు నీ అట్లా కదా, నువ్వు మంచివా గాడిదివా?
నేను యెహోవాని రా, నేను యెహోవాని,
మంచిగా మాట్లాడుతున్నావు. యెహోవా ఎక్కడ ఉన్నావురా నీకు? యెహోవా ఉన్నారా?
యెహోవా ఉన్నా, నేను యెహోవాని రా.
యెహోవా అంటావు.
<laughs>
నీ అవల ముఖం నాకు చెప్పు. గుద్దంత పడితే పోలీస్ స్టేషన్లో వదిలేస్తే నీకు ఈ మాట మాట్లాడతారు ఎవడ పోయి?
నేను యెహోవాని రా అంటుంటే నీకు ఇంకా మరి ఎరుపుగా నీకు అర్థం కాలేదు. నేను యెహోవాని అంటుంటే ఎవరో యెహోవా అంటే తెలీదా నీకు? బూతులు దెంగేవాడు, అందరినీ బూతులు దెంగేవాడు, లంగాలు ఎత్తి పూకు చూపించేవాడు యెహోవా.
దేవుళ్ళు ఎంతమంది
అదే మరి నా క్యారెక్టరు. ఒక భార్య ఒక భార్యను తీసుకెళ్ళి ఇంకో భార్యల దగ్గర పడుకోబెట్టేవాడు ఎవడు?
దేవుళ్ళు ఎంతమంది ఉన్నారా బాబు?
యెహోవా. నేనంటే చేస్తాను.
శివుని గుడి, శివుని బుక్ చదువు, శివ శివారం శివ శివపురాణం చదువు, ఏముంటుందో
శివుడా? శివపురాణం ఏముంది అక్కడ? శ్లోకం చదువు ఏముందో?
ఏమో మొత్తం చదువు.
అరే నేను చదివినాను రా భయ్, నాకేం కనపడలేదు, నువ్వు చెప్పు. శివ శివ శివపురాణంలో ఏముందో?
అరే మంచిగా మాట్లాడు నాయన, మంచిగా మాట్లాడు.
అరే నేను మంచిగానే మాట్లాడుతున్నాను.
నువ్వు ఈ మాట మా నువ్వు మంచి నువ్వు చక్కగా మాట్లాడు.
శివపురాణంలో ఏముందో నాకు శ్లోకం చెప్పాలి, నువ్వు చదవాలి ఇప్పుడు.
నువ్వు నువ్వు
శివపురాణంలో ఏమి శ్లోకం ఉందో చదవాలి ఇప్పుడు నాకు. చదివి వినిపించు, ఏముంది శ్లోకం అక్కడ?
ఇప్పుడు హిందువులల్లో దేవుడు ఎంతమంది ఉన్నారు చెప్పు?
మాకు చాలా మంది మా అమ్మ మా నాన్న కూడా దేవుళ్ళే మాకు. మాకు భూమి దేవుడే, మాకు ఆకాశం దేవుడే, ప్రకృతి అంతా దేవుడే మాకు.
అది దేవుడు ఒక ప్రపంచంలో ఎక్కడ ఎంతమంది ఉన్నారు నాయన దేవుడు? క్రైస్తవులు
మా ఇష్టం రా భయ్, అది మా ఇష్టం రా భయ్. మాకు నచ్చిన నువ్వు మొక్కుతావు, మా నచ్చిన అకౌంట్లో బ్యాంకులో డబ్బులు వేసుకుని నువ్వెవడరా కాదంటానికి అంటున్నాను నేను.
రాళ్ళను మొక్కుతావు, పువ్వులను మొక్కుతావు.
నా మొక్కుతాను రా భయ్, నువ్వెవడరా కాదంటానికి?
దేవుడు అంటే పోయి పోవాలా?
మేరీ, ఇప్పుడు మేరీ దేవత, మరి గుణదల్లో మేరీ మాత విగ్రహం పెట్టారు, మరి అప్పుడు దాని దాని మరి నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు? మరి మేరీ దేవత ఏమన్నా? ఇప్పుడు మే గుణదల వెళ్ళి గుణదల వెళ్ళి మేరీ మాత విగ్రహం ఉంది గుణదల్లో, మరి దాని మీద ఉచ్చబోస్తే నీకేమన్నా అభ్యంతరమా?
ఎవరు?
విగ్రహమే కదా అది.
ఏం లేదు, పోయొచ్చు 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 రా బాబు, పోయొచ్చు.
వెరీ గుడ్. ఇప్పుడు మేరీ మేరీ విగ్రహం వెనక బొక్క పెట్టి దెంగుతాను అంటే, మేరీ విగ్రహం చూసా గుణదల్లో, దాని వెనక బొక్క పెట్టి దెంగుతా ఉంటాను, వీర్యంగా అరుస్తాను దాంట్లో. ఇప్పుడు తప్ప రైట్ అది? విగ్రహారాధన కాదురా, విగ్రహారాధన తప్ప నువ్వే అన్నావు కదా, విగ్రహంలో ఏముండదు నువ్వే అంటున్నావు, మళ్ళీ నువ్వు ఎందుకు బాధపడుతున్నావు?
నీ అమ్మని దెంగుతా, నీ అమ్మని దెంగుతుంది ఇప్పుడు. నీ అన్న నీ అమ్మని కూడా దెంగుతా కదా నేను.
కాదురా విగ్రహం, నేను నువ్వు నేను సబ్జెక్టు మాట్లాడు, విగ్రహంలో ఏమీ లేదన్నప్పుడు నీకు దీంట్లో నేను అట్లా చేస్తే నీకు వచ్చిన తప్పేంటి, ఇబ్బంది ఏంటి?
మాట్లాడే మాట్లాడే విధానము నేను మంచిగా మాట్లాడేటప్పుడు మాట్లాడాను.
అయ్యో నేను నిజంగా ఫ్యాక్ట్ మాట్లాడుతున్నా. ఇలా చేస్తే విగ్రహారాధన తప్పే, వ్యభిచారంతో సమానం అని యెహోవా చెప్పాడు. విగ్రహారాధన వ్యభిచారంతో సమానం. మరి గుణదల్లో మేరీ మాత విగ్రహం పెట్టారు, అది వ్యభిచారము. ఇప్పుడు నేను చేస్తుంది కూడా వ్యభిచారమే, ఇద్దరం చేసింది వ్యభిచారం కాబట్టి నేను చేసింది తప్ప రైటా? ఇప్పుడు దీనికి సూటిగా సమాధానం చెప్పు.
నేను మంచిగా మాట్లా ఒక్కటి గుర్తుపెట్టుకో, మనుషులము గాడిదలం లెక్క మాట్లాడవద్దు.
బాబు నేను నీకు అర్థం కావట్లేదు.
మనిషి మనిషి చక్కగా మాట్లాడుతున్నాను.
మేరీ మేరీ విగ్రహం వెనక నేను బొక్క పెట్టి సెక్స్ చేస్తే వ్యభిచారమా మంచిదా? ఇది నా డౌట్.
నీ అమ్మ నీ అమ్మ ఎట్లా ఉంది? నీ అమ్మ ఎట్లా పుట్టింది?
మేరీ అమ్మ, అవును మేరీ అమ్మ బొక్క పెట్టాను నేను, మేరీ అమ్మ బొక్క పెట్టే అంటున్నాను నేను, ఇప్పుడేమనలేదే.
నేను ఎవరు నేను ఎంత మంచిగా మాట్లాడుతున్నా చక్కగా.
మే అదే అదే అంటున్నాను బాబు, నా డౌట్ అడిగాను. మేరీ వెనక బొగ్గరం వెనక బొక్క పెట్టి చేస్తే మీ గుణదలు వెళ్ళి అక్కడ తప్ప రైట్ అని అడుగుతున్నా. విగ్రహారాధన వ్యభిచారంతో సమానం అన్న దేవుడు యెహోవా అన్న, నేనల్లా ఆ మాట బైబిల్లో ఉంది, చూపించమని రిఫరెన్స్ చూపిస్తాను. మరి ఇప్పుడు అక్కడ విగ్రహం పెట్టారు, మేరీ వ్యభిచారాన్ని చేసింది క్రైస్తవులే, మరి దీనికి ఏం చెప్తావు నువ్వు?
నీకు క్యాలెండర్ ఎప్పుడు వచ్చింది తెలుసా? నువ్వు ఏ క్యాలెండర్ వాడతావు నువ్వు?
నేను మేరీ గురించి మాట్లాడితే నువ్వు క్యాలెండర్ గురించి మాట్లాడితే ఎట్లా చెప్పు? మేరీ ఇప్పుడు మేరీ అనేది మేరీ అనేది వ్యభిచారినా కాదా?
నాయన నీకు
ఇప్పుడు వ్యభిచార విగ్రహం పెట్టారు అక్కడ, వ్యభిచార దేవుడే చెప్పాడు యెహోవా, విగ్రహారాధన వ్యభిచారంతో సమానం అని.
నీకు
మేరీ ఇప్పుడు వ్యభిచారం చేసినట్టే కదా మరి అక్కడ విగ్రహం పెడితే మేరీది
అరే తమ్ముడు, నేను చెప్పింది నేను ఒకటి చెప్పింది నేను.
కాదు కదా. నాకు దీనికి చెప్పి నువ్వు దేనికైనా సమాధానం చెల్లు, నాకు అభ్యంతరం లేదు.
నువ్వు ఏం చెప్పు, నువ్వు నువ్వు ఏ నువ్వు క్యాలెండర్ ఏం వాడు ఏం ఏ డేట్ మార్చుకుంటున్నావు? క్యాలెండర్
క్యాలెండర్తో నాకు ఎందుకయ్యా మేరీ, నేను క్యాలెండర్ పది రూపాయలు పెడితే నేను కొనుక్కున్నా, నాకు అనవసరం దాని గురించి. నువ్వు నమ్మే
క్యాలెండర్ ఎక్కడ పుట్టింది?
గోపి గారు గోపి గారు గోపి గారు అశ్లేష గారు గోపి గారు అశ్లేష గారు కొత్త క్యాలెండర్ వాడుతున్నారంట.
నువ్వు నమ్మే
ఆ కొత్త క్యాలెండర్ గురించి సార్ మీరు వివరిస్తున్నాను సార్. మీరు ఏదో క్యాలెండర్
మాట్లాడండి మాట్లాడండి.
నువ్వు
అశ్లేష గారు మీరు ఏ క్యాలెండర్ వాడుతున్నారు సార్? ఆయన క్యాలెండర్ డౌట్ ఉందంట
ఇంగ్లీష్ ఇంగ్లీష్ క్యాలెండర్.
ఏంటంటే ఏం డౌట్? ఏం డౌట్?
సార్.
మేరీ పతివ్రత అంటున్నాడు సార్ ఈయన.
మీ డౌట్
ఎలాగా? కాదుగా కాదుగా
ఏమో మరి మరి విగ్రహారాధన వ్యభిచారంతో సమానం కదా. మరి మేరీ విగ్రహం అక్కడ గుణదల్లో పెట్టారు, మరి దాని చేత వ్యభిచారం చేయించినట్టే కదా మేరీ చేత, నేను అడిగా.
అవును, లేదు చేయించినట్టు కాదు, అది అది ఆల్రెడీ వ్యభిచారే కదా, ఇంక చేయించటం ఏముంది?
మరి ఈయన ఈయన ఏమంటున్నాడు క్యాలెండర్ అంటున్నాడు.
నేను
నేను మేరీ గురించి మాట్లాడి నేను క్యాలెండర్ గురించి మాట్లాడుతున్నాను.
ఏం క్యా అది ఏం క్యాలెండర్ అంటే ఆయనకు కావాల్సింది?
నేను నేను వెంకటరమణ వండుకో పది రూపాయల క్యాలెండర్ తెచ్చుకున్నాను సార్. ఇప్పుడు మీ నీ అభ్యంతరం ఏంటి దీనికి?
ఇవాళ ఇవాళ డేట్ ఏం,
క్యాలెండర్ తెచ్చుకుని నీ అభ్యంతరం ఏంటి?
ఇవాళ ఏం డేట్ మార్చినావు? ఇవాళ డేట్ ఏమున్నది?
డేటా
ఏ క్యాలెండర్?
ఏ కాదు, ఏంటి
డేట్ ఏముందా? ఈరోజు పన్నెండో తారీఖు.
ఆ క్యాలెండర్ ఏంది? ఎక్కడి ఎక్కడుంది అది?
ఎక్కడి నుంచి అయిందా?
ఎక్కడుంది?
షాప్లో నుంచాయా బాబు?
షాప్లో
ఇంగ్లీష్ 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 క్యాలెండరా?
కాదురా బాబు, కాదురా బాబు, నీకు బాబు నీ పాయింట్ ఏంటి అసలు చెప్పు నాకు. ఏం కాదు, నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు అది చెప్పు నాకు ఫస్ట్.
చెప్పు, క్యాలెండర్ సంగతి తర్వాత మాట్లాడదాం.
ఇంతమంది మాట్లాడుతున్నారు నాయన.
అంటే మీరు బీసీ క్యాలెండర్ వాడుతున్నారని.
చెప్పురా బాబు. సోది నా కొడుక, ఏం చెప్పాలనుకున్నారు నువ్వు అది చెప్పు ఫస్ట్.
ఓరే వారి క్యాలెండరు ఎప్పుడు పుట్టిందిరా? ఎవడు ఎవడు చెప్తున్నాడు?
వారి క్యాలెండర్ మాకెందుకురా ఎక్కడ పుడితే?
మాకెందుకురా బాబు ఆ సంగతి?
వారి మాకెందుకురా, వారి మాకెందుకురా క్యాలెండర్ ఎక్కడ పుడితే?
అరే అరే గోపి గారు గోపి గారు ఒక్క నిమిషం అండి. అరే బాబు, నీ క్యాలెండర్ ప్రకారం యేసుగాడు ఎప్పుడు పుట్టాడు చెప్పురా.
ఓరే వారి, నువ్వు క్యాలెండర్ నువ్వే కొంచెం మారుస్తున్నావు కదా.
అరే వారి ఏమిరా గట్ల మాట్లాడుతున్నావు? దమాక్ గిట్లా ఖరాబ్ అయిందా ఏమిరా నీకు? వారి
అబ్బా బాబా ఎందుకు భలే కామెడీ అండి.
ఏ
ఇప్పుడు క్యాలెండరా చెప్పు, క్యాలెండర్ ఏంటి, ఏమైంది క్యాలెండర్?
క్యాలెండరు పాటించేది ఎవరు? ఎక్కడ ఇంగ్లీష్ వాళ్ళదా?
ఎవరిదా? ఏ కాదు, ఇది సామాన్య శకం క్యాలెండర్, నీకేమైంది? ఇది సామాన్య శకం క్యాలెండర్, నీకేంటి బాధ ఏంటి క్యాలెండర్ తోటి?
నువ్వు క్యాలెండరు పాటించేది నువ్వా లేకపోతే మనము?
అరే అరే బాబు, నీకు అదే చెప్తున్నాను రా నాయన, సామాన్య శకం క్యాలెండరు, నీకేంటి ప్రాబ్లం అంటున్నా.
నేను అనేది ఇంగ్లీష్ క్యాలెండర్ వాడుతున్నావా తెలుగు క్యాలెండర్ వాడుతున్నావా?
తెలుగే తెలుగు తెలుగు క్యాలెండర్ తెలుగు క్యాలెండర్ వెంకటరమణ వెంకటరమణ అండుకో, వెంకటరమణ అండుకో మా క్యాలెండర్.
మేము తెలుగు క్యాలెండర్ వాడుతున్నాం, తెలుగు క్యాలెండర్ వాడుతున్నాం.
డేట్ డేట్ ఏం చూస్తున్నావు మరి?
డేటా పన్నెండో ఇదా? ఇది ఇదేం మాసం? చైత్ర మాసం ఇది. ఏంటి చైత్ర మాసం ఇది.
చైత్ర మాసం ఎవరు ప్రపంచంలో ఎక్కడ కూడా నీకు అది ఇంగ్లీష్ క్యాలెండరే వాడతావు. డేట్ డేట్
ఎవడు అయితే ఏంటి నష్టం ఏంటి అయితే?
నీకు ఇంగ్లీష్ క్యాలెండర్ అవసరం లేనిది మనకి.
కాదు
అయితే ఏంట్రా బాబు వాడితే నష్టం ఏంట్రా?
అదే ఇంగ్లీష్ క్యాలెండర్ ఏ సెవెన్ కనిపెట్టాడు ఏంటి సార్?
కాదురా బాబు, కాదు కాదు, ఒక నిమిషం. వాడు అయితే హిందువులు కనిపెట్టిన సూర్యుడిని చంద్రుడిని వాడుతున్నారు ప్రపంచం అంతా, మరి అదేంటి?
మరి వాటరు వాటరు
అవునరా ఎరిపు కా చెప్పురా, చెప్పు. ప్రపంచం అంతా మేము మా హిందూ దేవుళ్ళని పూజిస్తున్నారు, చంద్రుడిని సూర్యుడిని, మరి చెప్పు దాని దాన్ని ఏమంటా సార్?
తిన్నావా అన్నం?
ఏమయ్యాడు వీడు?
పెట్టేశాడండి గోపి గారు, పెట్టే.